మీ పేరు?
నా పేరు రజనీ అండి.
రజని. ఏం చేస్తుంటారు మేడం?
ప్రొఫెసర్, నేను ప్రొఫెసర్ అండి.
ప్రొఫెసర్. ఎక్కడ మీరు?
మాది ప్రాపర్ ఇక్కడ విజయవాడే కానీ హైదరాబాద్లో వెళ్ళి సెటిల్ అయిపోయాము. 40 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాము.
ఓకే. అంటే ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రభుత్వం చూస్తున్నారు గత 5 ఏళ్ళ నుంచి కూడా. మీ అభిప్రాయం ఏంటి, అసలు ఏమనిపిస్తుంది?
ఇదిగో ఈ 5 సంవత్సరాలు అంటే కనీసం గత 3 సంవత్సరాల నుంచి మేము చూస్తుంది అంటే నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి మాకు ఆ లైన్ తెలుసు. ఎంసెట్ ఎంట్రన్స్లకు కానీ వాటికి అన్నిటికీ ఎక్కడ చూసినా కూడా ఏ యువత కూడా ఇక్కడ చదువుకుందాం అనే ఇంట్రెస్ట్ అసలు లేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా హైదరాబాద్ వైపే చూస్తున్నారు. ఎందుకంటే ఆ కాలంలో చంద్రబాబు గారు అక్కడ ఉండి హైటెక్ సిటీ అభివృద్ధి చేయడము అంతా దాని మూలాన అక్కడ ఆపర్చునిటీస్ అవి పెరిగి ఉన్నాయని చెప్పి అటే వద్దామని చూస్తున్నారు. ఇక్కడ చదవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎంసెట్ ఎంట్రన్స్లో చాలా డబల్ అయిపోయారు. ఆంధ్ర నుంచి అక్కడికి అప్లై చేసేవాళ్ళు డబల్ మెంబర్స్ పెరిగిపోయారు.
అంటే ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నారు కదా, నాడు నేడు ద్వారా వైద్య విద్యా విధానం మార్చాము ఈ రోజు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం దాదాపు అంతా అభివృద్ధి చేసుకుంటూ వచ్చామని చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
ఈ మాకైతే చూసిన దాంట్లో వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళకి మధ్యాహ్న భోజన పథకానికి వండడమా పెట్టడమా పెట్టారా ఇట్లా అని టీచర్స్ తోటి మా ఇంటరాక్షన్ ఉన్న దాని అంతట్లో చెప్తాం. వాటి మీద ఉన్న కాన్సన్ట్రేషన్, వాళ్ళు చేయగలిగిన కాన్సన్ట్రేషను పిల్లలకి చదువు చెప్పడానికి సరిపడా సమయం కేటాయించలేకపోతున్నా అంటున్నారు. మా ఎడ్యుకేషన్ లెవెల్స్ కూడా చాలా దిగజారిపోయి పడిపోతూ ఉన్న పరిస్థితి ఉంటా ఉందండి.
అంటే ఈరోజు బైజూస్ లాంటి సంస్థతో ఒప్పందాలు చేసుకుని ట్యాబులు పంపిణీ కూడా చేసిన ప్రభుత్వం అదే అని చెప్తున్నారు పిల్లలకి.
కానీ పాపం ఆ బైజూ వాళ్ళకి పేమెంట్లే అందక వాళ్ళే బోర్డు తిప్పేసుకుని
బైజూస్.
బైజూస్ డీలిక్విఫై అయిపోయిన పరిస్థితి అయ్యిందండి. ఏదైనా ఒక అంత పేరున్న సంస్థతో ఒప్పందం చేసుకుంటారు అనేది మంచి విషయమే, కానీ అది ఇంప్లిమెంటేషన్లోకి రావాలంటే వాళ్ళకి సరిపడా ఫైనాన్స్ అది వాళ్ళ ప్రైవేట్ వాళ్ళు కదండి, వాళ్ళ ఫైనాన్స్ అది అందుతేనే చేస్తారు. ఇప్పుడు మనం ఒక కమిట్మెంట్ ఇచ్చారు ప్రభుత్వం తరపున అన్నప్పుడు దానికి సరిపడా ఫండ్ రిలీజ్ చేయకుండా ఊరికే కాగితాల మీద ఒప్పందాలంటే వాళ్ళకేమి పార్టీ మీద అభిమానాలు ఉండవు కదా అలా వచ్చేయడానికి కార్యకర్తల్లాగా. సో అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వలేదు.
మేడం, అంటే ఈ రాష్ట్రంలో ఆయన ఒక మాట చెప్తున్నారు ఈ రోజున, పథకాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడడం కానీ, పేదవాడిని ఆదుకున్నానని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు డెవలప్ అయ్యింది మా ప్రభుత్వం వల్ల అని చెప్తున్నారు. ఏమంటారు?
బయటకు వస్తున్నారా? అది కేవలం మాకు అక్కడికి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళ దాని ప్రకారంగా కేవలం అది పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీకి సానుభూతి పరులకి మాత్రమే చేరుతోంది, నిజంగా నీడి వాళ్ళకన్నా కూడా అని చెప్పి మాకు తెలిసిన సమాచారం.
అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉంది అనుకుంటున్నారు ఈ ఏపీలో?
ఈ ఏపీలో యువత అయితే అందరూ కూడా బయట వైపులకే చూస్తున్నారండి. ఇక్కడ సెటిల్ అయ్యి మేము ఏదో ఇక్కడ సెటిల్ అవ్వగలము అనే ధైర్యం లేదు, ఎవరికి కూడా నమ్మకం లేదు.
అంటే ఈరోజు IT minister గారు గుడివాడ అమర్నాథ్ గారు కూడా చాలా సార్లు మాట్లాడారు. ఈరోజు ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడులు.
ఏమండి, ఈ గత 5 సంవత్సరాల్లో ఇక్కడ కొత్తగా ఎస్టాబ్లిష్ అయ్యి స్టార్ట్ అయ్యి వర్క్ ఫంక్షనింగ్ స్టార్ట్ అయిన ఒక్క IT company పేరు చెప్పమనండి. ఇన్ని ఉద్యోగాలు లోకల్ పిల్లలకి ఇచ్చాము అనేది ఒక్క IT సంస్థ పేరు బయటకు చెప్పమనండి. ఇదివరకు అయిపోయిన ఒప్పందాలది ఆది ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవ్వడం కాదు, వీళ్ళ హయాంలో ఒప్పందం కుదుర్చుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనేది లేరు.
అదే. అంటే మరో పక్క చెప్తున్నారు ఈ రోజున సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పి, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి. వాలంటీర్ వ్యవస్థ ఆదర్శంగా నిలబడింది అంటున్నారు, ఏమంటారు?
అసలు పాపం వాలంటీర్లు అంటే వాళ్ళకి పిల్లనివ్వడానికి ముందుకు రావట్లేదండి. అది వాళ్ళ పరిస్థితి. మిగతాది మీరే ఆలోచించుకోండి, ఊహించుకోండి.
అదే.
గ్రామ వాలంటీర్గా ఉన్నాడు అంటే ఆడికి పిల్లనివ్వడానికి బయటికి రావట్లేదు.
ఓకే. అంటే మేడం మరి ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గెలిస్తేనేమో ఇన్ని ఉచితాలు ఇస్తానని చెప్పి హామీలు ఇస్తున్నారు, మరి ఆయన తీరుస్తాడు అంటారా, ఏమంటారు?
కానీ మనుషులు ఎక్కువ ఉచితాల కోసం కన్నా అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారండి. ఈయనైతే ఖచ్చితంగా అభివృద్ధి చేయగలరు అనే నమ్మకం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ చేసి చూపించారు, చేయడానికి ఒక విజన్ ఉంది, ఒక క్లారిటీ ఉంది. అంతా అభివృద్ధిలోకి వెళ్ళిపోతే ఎవరి సంపాదన వాళ్ళు సంపాదించుకుంటే వీళ్ళు వేసే చిల్లర పైసల కోసం, వీళ్ళు ఇచ్చే ఉచితాల కోసం కాదు మనుషులు ఎదురు చూసేది. వాళ్ళకి గౌరవప్రదంగా వాళ్ళకి కావాల్సిన వృత్తుల్లో వాళ్ళు సెటిల్ అవ్వగలిగి వాళ్ళకి సంపాదన వాళ్ళు తెచ్చుకోగలిగే భరోసా ఇస్తే చాలు, ఉచితాల కన్నా కూడా ఎక్కువ.
అంటే ఈరోజు ఈ అధికార పార్టీ వాళ్ళు చేసే స్లోగన్స్ కానీ లేకపోతే వాళ్ళు చేసే వాదనలు కానీ ఊరు మారిందని చెప్పి దాదాపు మన జీవితాలు మారే ఈ పాలనలో అభివృద్ధి చెందింది గ్రామ స్థాయిలో మొత్తం అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
గ్రామ స్థాయిలో అభివృద్ధి అనేది మేము ఇక్కడ ఏపీలో గ్రామాలకు వెళ్ళి చూడలేదు కాబట్టి నేను దాని మీద అంతగా చెప్పలేను. కానీ ఇక్కడ నుంచి వచ్చి మా యూనివర్సిటీలో కానీ మా హైదరాబాద్ కాలేజీల్లో కానీ అడ్మిషన్స్ తీసుకుని ఉన్న పిల్లల చెప్పిన అభిప్రాయాల ప్రకారంగా మాత్రం నేను చెప్పగలను. ఇది నా అభిప్రాయం కాదు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. ఎంతసేపటికి వాళ్ళ ఏంటి పార్టీ తరపుగా వైపు జరుగుతున్నాయి అంటున్నారు తప్ప ఓవరాల్గా మొత్తం అభివృద్ధి, గ్రామ టోటల్ అభివృద్ధి కానీ రాష్ట్ర టోటల్ అభివృద్ధి వైపుగా ఎక్కువ జరిగిన కార్యక్రమాల గురించి ఎవరు చెప్పలేకపోతున్నారు.
అంటే ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అని అంటున్నారు కదా, ఏమంటారు దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉచితంగా ఎందుకండి, తగ్గించి ఇవ్వమనండి, రేట్లు తగ్గించి ఇవ్వమనండి, అందరికీ పనికొస్తుంది. ఉచితం అంటే ఏదో కొందరికే పనికొస్తుంది. ఆ ఉచితాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి రేట్లు పెరగకుండా చేయండి. పెట్రోల్ రేటు తగ్గించండి ముందు. అసలు మీకు వైజాగ్ ఇక్కడ దగ్గర, మా హైదరాబాద్ కన్నా కూడా మీ దగ్గర రేట్లు ఇంకా తక్కువ ఉండాల్సింది. ఇదివరకు చంద్రబాబు గారి గవర్నమెంట్లో విజయవాడలో రేట్లు తక్కువ ఉండేది పెట్రోల్ రేటు, ఇప్పుడు ఎందుకు పెరగాల్సి వచ్చింది? ఆ పెట్రోల్ రేట్లు తగ్గించమనండి. ఇతను ఒకళ్ళకి నలుగురికి ఉచితాలు ఇచ్చే బదులు అందరికీ ఉపయోగపడుతుంది కదా.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
మాకు అన్న తెలియదండి ఎక్కువ. మేబీ అక్కడ తెలంగాణలో మార్పు వచ్చినట్టే ఇక్కడ కూడా వస్తుందేమో ఆశించుదాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు కంబైన్డ్ ఏపీలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన పొరపాట్లని చాలా బాగా దిద్దుకున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడ కేవలం హైటెక్ వైపు మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి డెవలప్ అవడం మూలాన వచ్చిన కాన్సిక్వెన్సెస్ తెలుసుకుని ఇక్కడ కేవలం ఒక్క దగ్గర అమరావతి దగ్గర మాత్రమే అని డెవలప్మెంట్ అని కాకుండా ఇటు వైజాగ్ వైపు, అటు అనంతపూర్ దగ్గర కియా అని చెప్పి ఈ డెవలప్మెంట్ ఎప్పుడైనా డిస్ట్రిబ్యూటెడ్గా ఉండాలి, ఒక దగ్గర కాన్సన్ట్రేట్ అయ్యి ఉండకూడదని రాష్ట్రం నలుమూలల వైపుకి స్ప్రెడ్ చేశారండి వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ని కానీ కంపెనీస్ కానీ ఏమన్నా ఉన్నాను. సో ఈసారి మళ్ళీ వచ్చినా కూడా అలాగే రాష్ట్రం మొత్తానికి డిస్ట్రిబ్యూట్ అయ్యేటట్లాగా అభివృద్ధిని చేయగలుగుతారని నమ్ముకుంటున్నాం.
అంటే 3 క్యాపిటల్స్ అంటున్నారు కదా జగన్ గారు, మరి ఏమంటారు దాన్ని?
మూడనండి, 33 జిల్లాకు దాని క్యాపిటల్ని పెట్టుకోమనండి, మేమేం చెప్పలేం కానీ ఒకళ్ళు చెప్తే వినే రకం కాదు కదా.
నా పేరు సయ్యద్ ముస్తాఫా అండి.
ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
నేను ఆటో వర్కర్ అండి.
ఆటో నడపస్తారు. బ్రదర్ మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఎలా ఉంది మీకు?
అబ్బో అసలు అడుక్కు తినడమేనండి ఈ ప్రభుత్వంలో.
ఎందుకని బ్రదర్?
అసలు పనులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రభుత్వంలో. ఈ సిమెంట్ రేట్లు పెరిగిపోయినాయి, మొత్తం రేట్లు పెరిగిపోయినాయి, ఇటు నూనె రేట్లు కానీ మొత్తం పెరిగిపోయినాయి. జనాలు ఇంకా రెండోసారి మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే చిప్ప పట్టుకొని రోడ్డు మీద అడుక్కోవడమే, ఇంకా అట్టా పరిస్థితి వచ్చేసిద్ది.
అంటే ఈయన డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు కదా ఇప్పుడు అకౌంట్లో.
ఎందుకంటే ఎవరు అడిగారు డబ్బులు ఇవ్వమని? ఇంత ముందర 2014లో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు తల్లిదండ్రులు సొంతంగా పిల్లల్ని చదివించుకున్నారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చదివించుకోవాలి, ఇప్పుడు ఎందుకు పెట్టాలి? అదే డబ్బుల్ని మీరు డెవలప్మెంట్ చేయండి, రాజధాని చేయండి, ఫ్యాక్టరీలు తీసుకురండి. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయడం పరిస్థితి ఎందుకు? తల్లిదండ్రులు ఇంత దూరం కష్టపడి చదివించి 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇస్తే అదే ఉద్యోగాలా చెప్పండి?
అంటే సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి.
ఏమండి సచివాలయ ఉద్యోగాలు పెద్ద గవర్నమెంట్ ఉద్యోగాలండి? 5,000 రూపాయలు జీతగాల, 5,000 అండి జీతాలు. ఎందుకంటే ఆ ఉద్యోగాలు ఇంకా చెప్పండి ఒక మాట.
అదే.
పిల్లల భవిష్యత్తు, ఫ్యూచర్, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలండి ఎవరైనా సరే.
అంటే ఇంటికే పంపిస్తున్నాం అని చెప్తున్నారు కదా ఈరోజు.
ఏమండి ఇంతమంది రేషన్ షాపులు ఉన్నాయండి. రేషన్ షాపులు ఎట్టా ఉంది? ఇంతమంది లైన్లో క్యూలో పెట్టుకుని తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అదే బళ్ళు ఇస్తున్నారు, బళ్ళు ఇచ్చినా రోడ్డు మీద తీసుకుంటున్నారు బియ్యం. దానికి దీనికి తేడా ఏంటండి అసలు? తేడా ఏం లేదుగా.
అదే. అంటే అన్న సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మరి కానుకలు ఏమైనా ఇస్తున్నారా ఇలాంటివి ఏమన్నా?
ఏమండి మాకైతే చంద్రబాబు గారు హయాంలో ఉన్నప్పుడు సంక్రాంతి కానుక ఇచ్చారు, రంజాన్ తోఫా ఇచ్చారు, దుల్హన్ పథకం కూడా ఇచ్చారు. కానీ ఈ గవర్నమెంట్లో దుల్హన్ పథకం తీశారు, సంక్రాంతి తోఫా లేదు, ఏమీ లేదు అసలు ఈ గవర్నమెంట్లో.
అంటే ₹1,00,000 చేస్తామని హామీ ఇచ్చారు కదా మరి.
ఏమండి లింకులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అలాంటి లింకులు పెట్టలేదండి. చంద్రబాబు నాయుడు గారు ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టి ఆడపిల్ల, పేదింటి పిల్ల ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుంటే స్వయాన పిలిచి 50,000 రూపాయలు ఇచ్చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పెట్టారండి? 10th pass ఉండాలి, మా పెళ్లి కొడుక్కి ఆస్తి గీస్తి ఏమి ఉండకూడదు. ఇంక ఇదేంటండి ఇంకా
ఎలా ఉందన్న? మీరు ఆటో నగర్ వర్కర్ అంటున్నారు కదా! ఈ పరిస్థితి ఎలా ఉంది? ఆటో నగర్‌లో ఎలా ఉంది?
మరీ దారుణం అండి, చెప్పకూడదు, మరీ దారుణం.
ఆ! హ్మ్.
కరెంట్ బిల్ ఏంటండి, 7,000 8,000 కరెంట్ బిల్ అండి.
హ్మ్.
ఇటు పనులు లేక ఇంటి అద్దె కట్టుకో చాలా ఇబ్బంది పడుతున్నాం మేమే, అలా ఉంది పరిస్థితి.
హ్మ్. మరి అయినా గెలుస్తాను 175 అని అంటున్నాడు కదా! ఈ రోజున ఏమంటారు?
సరే ఏమండి, జనాల నాడి ఎలా ఉందంటేనండి, ఇప్పుడు మీరు ఎక్కడైనా వెళ్ళి అడగండి, ఒకటే మాట అంటున్నారు, ఈ గవర్నమెంట్ ఎప్పుడు మారిద్దా అని జనాలు ఎదురు చూస్తున్నారండి.
హ్మ్. అదే.
అది ఈ గవర్నమెంట్ ఎప్పుడు మారిద్దా అని జనాలు ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
అది.
గట్టిగా చెప్పాలి.